జై గురుదేవ్. అమృతాహారం మండల కార్యక్రమంలో ఈరోజు 31వ రోజు. ఈరోజు మనం పొట్లకాయతో పచ్చడి చేసుకుంటున్నాము. ముందుగా పొట్లకాయను చాకుతో ఇలా పీల్ చేసుకోవాలి. ఇలా పీల్ చేసుకున్న పొట్లకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కలలో మనము సరిపడా ఉప్పు, కారం, పసుపు, ఆవపొడి కొద్దిగా, అలాగే ఒక చెంచాడు నిమ్మరసం. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 గంటలు పక్కన పెట్టుకొని తర్వాత అన్నంతో పాటు తినేయచ్చు. 2 గంటల తర్వాత పచ్చడిలో ఇలా రసం వచ్చేసి బాగుంటుంది. ఇప్పుడు ఇది అన్నంలోకి కలుపుకోవడానికి కూడా ఈజీగా చాలా టేస్టీగా ఉంటుంది.